తిరుపతి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగింది అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రభుత్వ పెద్దలు అందరూ కూడా పెద్ద ఎత్తున దారుణమైన వ్యాఖ్యానాలు చేసి హిందువుల మనోభావాలను గాయపరిచిన సంఘటన తిరిగి సిబిఐ రిపోర్టు అందుకు విరుద్ధంగా రావడంతో వాళ్ళకే బొమ్మరంగైంది. దాని నుంచి వాళ్ళు బయటపడటానికి చేసిన కంగారు వల్లనే వైసీపీ నాయకుల మీద దాడులు, అరెస్టులు ఎన్నో జరిగాయి. అయినప్పటికీ ఇప్పటికీ కూడా కూటమి నాయకులకు జరిగిన డ్యామేజ్ అనేది ఇంకా పోలేదు. ఇదే సమయంలో మరొకటి వచ్చి పడింది. ఇప్పుడు శాసన మండలిలో సుబ్రహ్మణ్యం, భరత్ అనే ఎమ్మెల్సీలు వైఎస్ఆర్సీపీ తాలూకు వాళ్ళు ఒక వాయిదా తీర్మానం ఇచ్చారు. ఆ తీర్మానంలో హెరిటేజ్ సంస్థ, చంద్రబాబు నాయుడుకు సంబంధించిన హెరిటేజ్ సంస్థ మహారాష్ట్రలోని ఇందాపూర్ సంస్థతో టీటీడీకి సంబంధించిన నెయ్యి సరఫరా చేసింది అనే విషయం మీద, ఇది ప్రజా ప్రయోజనాలకు సంబంధించింది కనుక దీన్ని చర్చించాలని చెప్పేసి వాయిదా తీర్మానం ఇచ్చారు. అసలే పీకల లోతు కష్టాల్లో మునిగిపోయిన కూటమికి ఈ వాయిదా తీర్మానం కనుక శాసనమండలి చైర్మన్ ఆమోదించి చర్చించడానికి అనుమతిస్తే ఖచ్చితంగా హెరిటేజ్కి ఇందాపూరు డైరీకి ఉన్న సంబంధ బాంధవ్యాలు, హెరిటేజీ వేరే వాళ్ళ ద్వారా దొడ్డిదారున తిరుపతికి సంబంధించిన నెయ్యి కాంట్రాక్ట్ పొందడం, అనేక విషయాలు చర్చకు వస్తే దానికి సంబంధించిన ఆరోపణలు, నిరూపణలు అవన్నీ కూడా అవుతే చివరికి తిరుపతికి నెయ్యి సరఫరా చేసింది హెరిటేజ్ సంస్థ అని తేలే అవకాశం ఉంది. తద్వారా బహుశా హెరిటేజ్ సంస్థే వేరే సంస్థల పేర్లతో నెయ్యి సరఫరా చేస్తే ఆ కల్తీకి హెరిటేజే కారణం అన్న అంశం ప్రజల్లోకి దా పెద్ద ఎత్తున మెసేజ్ వెళ్తుంది. కనుక ఇప్పుడు ఈ ఈ వాయిదా తీర్మానానికి మండలి చైర్మన్ అనుమతిస్తారా లేదా అనేది మనం చూడాలి. ఇప్పటి వరకు జరిగిన డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవడానికి వీళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు చేయటం, అరెస్టులు చేయటం, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ కల్తీకి అంతా కారణం అని చెప్పేసి పోస్టర్లు వేయడంతో కొంతవరకు వీళ్ళు ఉపశమనం కలిగినప్పటికీ ఇలాంటి వాయిదా తీర్మానాలు కానీ ఇంకా తర్వాత ఫర్దర్గా వైఎస్ఆర్సీపీ చేసే ఆందోళనలకు సంబంధించి కానీ తిరుపతి లడ్డు కూటమి నాయకుల్ని ఖచ్చితంగా వెంటాడే అవకాశం ఉంది.